The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న.
హలో చెప్పండి అమ్మా, చెప్పండి. ఇప్పుడు చెప్పండి. మనము ఏదైనా మనం ప్రశాంతంగా మాట్లాడుకోవాలమ్మా.
చెప్పండి సార్.
నేనేమంటున్నానంటే నాకు ఒక సమస్య అనేది వచ్చిందండి. ఏంటంటే సమస్య ఏంటంటే రా- రా- రాజుగారు నాకు ఒక సమస్య ఉందండి.
చెప్పండి సార్.
మామూలుగా నా సమస్య చెప్తున్నాను సార్. ఏంటంటే నేను ఒక దళితుని సార్.
హ్మ్.
దళితులకి కొన్ని చర్చిలలో ఎంట్రీ లేదు. అంటే వెయ్యి రెండు వేలు ఇవ్వాలన్నమాట. అంటే వాళ్ళు బ్రాహ్మణులు మతం మారితే వాళ్ళకి ఇచ్చిన రెస్పెక్ట్ దళితులకి ఇవ్వరు. అంటే దళితులు అంటేనే పాస్టర్లకు క్రిస్టియన్కి చిన్న చూపు.
అయ్యయ్యో!
చాలా చర్చిలలో కూడా ఇలాంటి దారుణాలు చూసి ఇది కరెక్ట్ కాదు, అసలు ఇది సమానత్వం లేదని చెప్పేసి హిందూ ధర్మంలో దళితులకు కొంచెం వాల్యూ ఉందని చెప్పేసి నేను వచ్చేస్తాను. ఇది నేను కళ్ళతో చూశాను కాబట్టి చెప్తాను. ఇందులో తప్ప సార్ ఇట్లా హిందూ ధర్మంలోకి రావడం?
తప్పేం లేదండి. అయ్యో! ఎవరిష్టం వాళ్ళదండి. మనం దాంట్లో ఎవరిని అంటానికి లేదు గదా!
ఆ, మరి ఇప్పుడు భారతదేశం నా మాతృభూమి అంటే అందరూ సమానం అంటే మరి అందరూ సమానంగా క్రిస్టియన్స్ చూడలేదు కదా. ఇప్పుడు ఎంత మంది దళితులు చర్చికి రాలేకుండా
క్రిస్టియన్స్ కాదు కదా సార్, మీరు స్త్రీల్ని అగౌరవపరిచారు. మీరు
ఏ స్త్రీనమ్మా?
దీన్ని అగౌరవపరిచానా?
మీరు స్త్రీలని అగౌరవపరిచారు.
ఎలా ఎలా?
ఏంటి, ఒక ఆవిడ ఉంటది, నేనేమో ప్రియురాలిని ఏసే నా ప్రియుడు అని పాట పాడు, తను తన పర్సనల్ విషయం అది.
ఆ? ఆ! ఓకే.
ఈయన ప్రవీణ్ కుమార్ గారు ఏంటంటాడు, ప్రియుడేనా మొగుడు కూడానా అని అడిగారు అతను.
పాడుకొని ఇప్పుడేం చేద్దాం అట్లయితే? ఆ! తప్పేముంది దాంట్లో? డౌటొచ్చి అడిగాడు దాంట్లో తప్పేముంది?
ఏంటి డౌట్ ఏంటండి?
ఇప్పుడు నా ప్రియుడమ్మా ఇప్పుడు ఏ నా అవును.
ప్రియుడు అంటే మొగుడా అండి?
ఇప్పుడు యేసుని చాలా మంది పెళ్లి అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేది విను.
మీ తల్లి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారండి.
యేసుని చాలా మంది కన్నె పిల్లలు పెళ్లి చేసుకుంటున్నారు తెలుసా మీకు?
ఎవరండి?
బైబిల్‌లోనే రాసుంది.
ఎక్కడండి?
అమ్మ ఒక్క నిమిషం వినమ్మా. బైబిల్‌లోనే యేసుని పెళ్లి చేసుకొని కన్యలుగా మిగిలిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంట్లో తప్పేముంది?
ఎవరు చేసుకున్నారు చూపించండి, ఆధారాలు చూపించండి.
ఇప్పుడు నన్ను అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నన్స్ అని అంటారు. నన్స్ అని అంటారు. ఎక్కడైనా కనుక్కోండి. నన్స్ అంటే యేసుక్రీస్తుని పెళ్లి చేసుకున్న వాళ్ళని నన్స్ అంటారు.
ఎక్కడ నర్సనా?
నన్స్ అమ్మ, నర్సులు కాదమ్మా. నన్ అంటారు. నన్ అంటే పెళ్లి కాని అమ్మాయి యేసు ప్రభువుని పెళ్లి చేసుకుంటది. చూసుకోండి మీ ఉన్నారమ్మా.
ఎక్కడండి?
మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే, ఏ మిషనరీలోకి వెళ్ళినా నన్స్ చాలా మంది ఉంటారు.
ఎక్కడ నర్స? ఎక్కడ మిషనరీలోనూ నర్సులు ఉన్నారా?
నన్నమ్మా ఉంటారమ్మా. అమ్మా నీకు తెలియకపోతే తెలియదని చెప్పు. యేసుక్రీస్తుని స్వయంగా పెళ్లి చేసుకొని చేసుకొని మేము నన్నులుగా మిగిలిపోతాం అంటే వేరే పురుషుడిని మాకు అవసరం లేదు, మాకు యేసు ప్రేమే మా భర్త అనుకొని జీవించేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. దాన్ని నన్ను అంటారు, నన్స్ అంటారు వాళ్ళని.
వాళ్ళు యేసు ప్రభు వాళ్ళు ప్రియుడుగా కాదు, తన జీవితాన్ని కన్యకలుగా ఉండిపోయారండి వాళ్ళు.
ఆ, ఆ. అమ్మ ప్రియుడు కాదమ్మా, భర్తే అనుకుంటారు వాళ్ళు, భర్తే అనుకుంటారు.
వాళ్ళు కన్యకలుగా ఉండిపోయారు. ఆనాడు మరి చేసుకొని
ఆ? ఏంటమ్మా? ఏంటి?
ఇతనేమో ఏంటి ఈ రోజు తారీఖు ఎంత చెప్పండి?
ఆ! మేమన్నది కాదమ్మా. క్రైస్తవులే యేసు ప్రభువుని పెళ్లి చేసుకుంటారు. ఆడవాళ్ళు చేసుకొని జీవితాంతం ఆ యేసు ప్రభు మా భర్త అని చెప్పి కన్యా మిగిలిపోతారు వాళ్ళు. నన్స్ అంటారు వాళ్ళని.
కాదండి, ఎక్కడ ఎక్కడెక్కడ అబద్ధాలు మాట్లాడుతున్నారండి, మీకు ఎక్కడ పోస్తాయో కానీ.
అమ్మ నేను చెప్పేది అబద్ధం అయితే యేసయ్య నన్ను శిక్షిస్తాడు. ఆ! నేను ఎందుకు అబద్ధం చెబుతాను?
నిజమేనండి, ఆయనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
సార్ ఒక నిమిషం సార్, సార్ ఈయన ఎవరో వచ్చారు, పీటర్ పాస్టర్ అంట. ఎ- ఎవరండి మీరు?
అయ్యగారు అయ్యగారు
నేను నేను భారతీయురాలిని, నేను
అయ్యగారు
ఆ, మీరు
ఈ
అయ్యా పాస్
భారతీయురాలు
ఇండియాలో
అయ్యా పాస్టర్ గారు
కరెక్ట్ అమ్మా.
నేను ఒక భారతీయురాలినండి.
మాట్లాడుతున్నారు. ఒక చిన్న సందేహం అయ్యా పాస్టర్ గారు. మీరు మీ పేరండి పాస్టర్ గారు?
పీటర్ పాస్టర్ అంటారండి నన్ను.
ఆ పీటర్ గారు, ఇప్పుడు క్రిస్టియానిటీలో నన్ననే సాంప్రదాయం లేదా అండి? అంటే యేసుక్రీస్తుని పెళ్లి చేసుకొని జీవితాంతం కన్యగా మిగిలిపోయి యేసు ప్రభువును భర్తగా ఉండి వాళ్ళు లేరు. ఆ- అసలు అది లేదండి ఆ కాన్సెప్ట్? అలాంటి పద్ధతి ఉందా లేదా?
ఉందండి ఉందండి
ఆ, దాన్ని ఏమంటారండి మీరు ఏమైనా చెప్తారా
ఉంది సార్.
ఏంటి పాస్టర్ గారు?
కొంచెం?
అవునండి, దాన్ని ఏమంటారంటే సార్, అది నన్స్ అని ఉంటారు సార్. ఇప్పుడు మనకి ఎట్లాగైతే మిగతా వాటిల్లో ఇప్పుడు హిందువుల్లో సన్యాసినులు అంటారు చూసారు, మీకు మీకు అర్థం కావడానికి చెప్తున్నాను.
ఆ, ఓకే అండి, ఓకే.
వీళ్ళని మాన్స్ట్రీస్ అంటారు సార్. ఈ మాన్స్ట్రీస్లో నన్నరీ అంటారు అన్నమాట దీన్ని. మీకు ఇంగ్లీష్ మీకు బైబుల్ టెర్మినాలజీలో దీన్ని మాన్స్ట్రీస్లో నన్నరీ అంటారు అనమాట.
ఆ,
అంటే ఈ సన్యాసుల్లాగా.
ఉమ్,
ఇప్పుడు మనకి కాన్వెంట్స్ అని ఉంటాయి చూడండి, మనకి కాన్వెంట్స్ అంటే ఈ కాన్వెంట్స్ లో ఈ ఈ క్రైస్తవ సన్యాసులు ఉంటారు.
ఉహుం. అవునండి, అవును సార్. నేను చదివింది సార్, సార్ ఒక్క నిమిషం. నేను నిర్మలా స్కూల్లో, నేను నిర్మలా స్కూల్ ఐదో తరగతి వినుకొండలో చదివాను. Nirmala school, Loyola high school అని చెప్పి చదివాను. అక్కడ పెళ్లి కాని ఫాదర్ అంటాం మేము వాళ్ళని.
ఓకే సార్,
మేము స్కూల్కి వెళ్ళినప్పుడు ఫాదర్ అని పిలుస్తాం వాళ్ళని.
అవునండి, మగవాళ్ళు
ఆ పెళ్లి కాని నన్స్ ఉంటారు, వాళ్ళని సిస్టర్ అని పిలిచేవాళ్ళం మేము.
అవును సార్, అవునండి, కరెక్ట్ అండి, కరెక్ట్.
ఆ, ఆ, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
ఈ నన్నులందరూ ఏం చేస్తారంటే అండి, ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు, క్రైస్తవ తల్లిదండ్రులు ఏమని చేసి చెప్తారంటే, వాళ్ళకు కనుక అమ్మాయి అబ్బాయి ఎవరైతే ఫస్ట్ పుడతారో, లేకపోతే ఒక అమ్మాయి పుట్టింది అనుకోండి, ఈ అమ్మాయిని దేవుడికి మేము ఇచ్చేస్తామని ఒప్పుకుంటారు.
ఉహుం, ఉహుం, ఓకే.
ఒప్పుకుంటే వాళ్ళు పుట్టిన వాళ్ళకి ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత, అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన తర్వాత అది తీసుకొని వెళ్ళి యేసు ప్రభువుతోటి ఆమెకి పెళ్లి చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమె ఆమె కన్యలు అంటారు వాళ్ళని, వాళ్ళని కన్యలు అంటారు అన్నమాట. తెలుగులో వాళ్ళని వర్జిన్స్ అంటారు, కన్యలు అంటారు, నన్స్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయి, రకరకాల తోట రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఈ కన్యలు దేవు దేవుడు భార్యలు, అంటే యేసుక్రీస్తు భార్యలు వీళ్ళు. వీళ్ళని తాగటం కానీ, వీళ్ళు కేవలం బైబిల్ చదువుకుంటారు, బైబిల్ ప్రీచ్ చేస్తారు. తర్వాత ఇప్పుడు క్రైస్తవానికి సంబంధించినటువంటి కాన్వెంట్స్లో, స్కూళ్ళల్లో టీచర్లుగా పనిచేస్తారు, లేకపోతే పేదవాళ్ళకి సాయం చేస్తుంటారు, లేకపోతే అనాథ శరణాలయాల్లో పనిచేస్తూ ఉంటారండి వీళ్ళు. వీళ్ళు క్రీస్తుకి భార్యలుగా వీళ్ళని ఎంచ ఎంచుకోబడతారు వీళ్ళు.
ఆ, అమ్మా ఉన్నావా తల్లి, విన్నావమ్మా?
ఆ పాస్టర్ గారితో నేను ఒకసారి ఏంటి పాస్టర్ గారు అండి?
అమ్మా నమస్కారం అమ్మా, ప్రైజ్ the lord అమ్మా.
చెప్పండి. మీరు మీరు ఎక్కడండి మీది?
సార్ మేము ప్రైజ్ లార్డ్ చెప్పాం సార్, మేము మేము ప్రైజ్ లార్డ్ చెప్పాం మేము.
అయ్యా మేము హిందువులం, ప్రైజ్ లార్డ్ చెప్పం, మాకు అలాంటి మాటలంటే కూడా ఇష్టం ఉండదండి పాస్టర్ గారు. మీరు మాట్లాడుకోండి కావాలంటే.
చెప్పండి
మాది ఇదమ్మా, మాది బాప్టిస్ట్ చర్చి ఇక్కడ ఉంటదమ్మా, నర్సరావుపేట తెలుసా, గుంటూరు జిల్లా.
అయ్యగారు. బైబిల్లో ఎక్కడ ఉందండి యేసు కన్యకలు పెళ్లి చేసుకుంటాడని?
ఉందా?
అమ్మా నేను చెప్పేది ఏంటమ్మా, బైబిల్లో బైబిల్ బైబిల్లో లేదమ్మా, కానీ సమాజంలో ఏమవుతుందంటే క్రిస్ట క్రిస్టియన్ మిషనరీస్ అన్నీ వేరు వేరు దేశాల్లోకి వెళ్ళి ఆ దేశాలని ఆక్రమించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి సేవల పేరుతోటి మనం క్రిస్టియన్ మతంలోకి మనం వాళ్ళందరినీ మార్చుకోవడానికి, ఎందుకంటే మనకి ప్రభు ఏం చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సువార్తని చెప్పమన్నాడు.
బైబిల్లో ఎక్కడ చూపించండి అయ్యగారు.
ఆ సువార్త చెప్పే భాగంలో మనం
సర్వసృష్టికి సువార్త చెప్పమన్నాడు సార్.
అవునమ్మా,
సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పమన్నాడు కానీ కన్యకలు పెళ్లి చేసుకుంటాను బైబిల్లో ఎక్కడ లేదు కదండి
అవును లే అదే చెప్తున్నా అమ్మా నీకు, నా ఆన్సర్ వినమ్మా. నువ్వు ఎందుకంత హైరాణ పడుతున్నావు, నువ్వు ప్రశాంతంగా విను.
అయ్యగారు.
మనకి శాంతి సమా శాంతి సమాధానంతో మనం మాట్లాడుకోవాలమ్మా.
అక్కడ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు కదా సార్,
అట్లాగా మాట్లాడుకో, క్రైస్తవురాలు అయ్యుండి నువ్వు అలాగా దురుస్తనంతో మాట్లాడితే ఎట్లా అమ్మా?
క్రైస్తవురాలే సార్.
ప్రశాంతంగా. అవును, అది మరి బైబిల్లో లేదు, నేను చెప్తున్నాను కదా, అదే బైబిల్లో లేదు. కాకపోతే మిగతా దేశాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ మన క్రైస్తవ, ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళని ఒక్కళ్ళని మన క్రైస్తవంలోకి తెచ్చుకున్నాం అనుకోమా, మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్ మన క్రైస్తవంలోకి వచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలు అందరినీ కూడా మన క్రైస్తవంలోకి తెచ్చుకోవచ్చు. ఈ ప్లాన్ మనం ఏం చేసామంటే మన క్రైస్తవులందరూ కూడా,
ఈ కాన్సెప్ట్ బాగుంది సార్, ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది.
నా కాన్సెప్ట్ కాదమ్మా ఇది, ఇది క్రైస్తవ కాన్సెప్ట్.
అదే అక్కడ సార్ బైబిల్లో ఉంది కదా సార్.
మన మన మతం వ్యాప్తి ఎలా చెందింది అనుకున్నావు అమ్మా? మన మతం ఎలా అమ్మా అమ్మా
అయ్యగారు మీరు ఆలోచించి నా మాట ఆలోచించండి సార్.
చెప్పమ్మా.
మిమ్మల్ని పెట్టే కదా అన్ని జనుల యొద్ద నా నామం దూషణ పాలు అవుతుందని ప్రభు చెప్పారు కదా, ఇలాంటి కాన్సెప్ట్ పెట్టే
ఏందమ్మా? అవునమ్మా, అది నేను నా దగ్గర నుంచి వచ్చింది కాదమ్మా, పోపు దగ్గర నుంచి వచ్చిందమ్మా అది. లేదా నేను పెట్టినట్టు నన్ను అంటున్నావు నువ్వు.
వాళ్ళు
పోపుగా మనకి అందరికీ పెద్ద వాటికన్ సిటీలో పోపు అని ఉంటారమ్మా.
వాళ్ళు అందరూ ఇప్పుడు మీది మీది లోడరం సార్,
అమ్మా నువ్వేమైనా తిట్టేటట్టయితే నువ్వు ఆ తిట్లన్నీ ఆ తిట్లన్నీ ఆ వాటికన్ సిటీలో పోపు గారు ఉన్నారు, ఫస్ట్ పోపు.
మీది లోడరం సార్.
ఆ పోపు గారి దగ్గర నుంచి వచ్చిన ఇవన్నీ కూడా నా నా నుంచి వచ్చినవి కాదు.
మా మేము బైబిల్ ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు వాళ్ళు కొంతమంది మీరు ఆ కేటగిరికి చెందినవారు.
చెప్పమ్మా.
ఇప్పుడు మేమేంటంటే మేము క్రీస్తుని ఆరాధిస్తున్నాం.
ఎవరమ్మా
మేము కన్యకులకు క్రీస్తు పెళ్ళయిందంటే మేము ఒప్పుకోవాలి. అతను పరిశుద్ధుడు, ఆయన పుట్టుకలో కానీ ఆయన ప్రవర్తనలో కానీ ఏ పాపం లేదు ఆయనలోను.
నువ్వు ఒప్పుకోకపోతే నీ నీ ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం మాకు సంబంధం లేదమ్మా. అమ్మా నువ్వు ఒప్పుకుంటే ఎంత, నువ్వు ఒప్పుకోకపోతే ఎంత. క్రైస్తు ఇప్పుడు క్రీస్తుకి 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 అర్పించుకున్న వాళ్ళు తమను తమను అర్పించుకున్న ఆడవాళ్ళు బోల్డంత మంది ఉన్నారమ్మా.
బైబిల్లో లేని సబ్జెక్టు పాటిస్తున్నారు మీరు.
నువ్వు నీ పిల్లలు కూడా నువ్వు క్రీస్తుకు అప్పు చెప్పాలి నువ్వు రేపు, అర్థమైందా?
ఏంటి మా బిడ్డని క్రీస్తుకి అప్పచెప్తే ఎవరికి అప్పచెప్తామండి?
నీకు ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఉంటే అదేనమ్మా, ఇది కూడా సేవే.
భార్యలో అంటే భార్యలు బైబిల్లో లేదు. మీరు బైబిల్లో ఉన్నదాన్ని ప్రకటిస్తాం.
మరి ఇది కూడా కాదమ్మా. ఇది ఇప్పుడు నీకు అబ్బాయి పుట్టాడు అనుకోమ్మా, ఆయన ఫాదర్ని చేస్తావు. అమ్మాయి పుట్టింది అనుకోమ్మా, అవును నన్ను చేస్తావు. అది కూడా సేవే నేను చెప్పేది, తప్పేం కాదు అది.
అది నా నా కూతురు పుట్టింది, నా కూతురు బాత్రూమ్ తీసుకుంది.
మన క్రై మన క్రైస్తవ సమాజం ఆమోదించిందే అమ్మా. అమ్మా ఇది మన క్రైస్తవ సమాజానికి విరుద్ధమైంది
ఏంటండి?
పాస్టర్ గారు ఇంకో డౌట్
కాదు.
నన్ను కలపకండి సార్, నన్ను కలపకండి, మీరు నన్ను కలపకండి.
ఏంటంటే, పాస్టర్ గారు పాస్టర్ గారు కొన్ని చోట్ల కొన్ని చోట్ల పాస్టర్లు నన్స్ ను వాడుకుంటున్నారండి. పాస్టర్ గారు కొన్ని చోట్ల నన్స్ ను వాడుకుంటున్నారండి, అది వాడుకోవచ్చండి బైబిల్ ప్రకారంగా?
అది సార్ నేను ఒకటి చెప్తాను సార్, నేను ఒకటి చెప్తాను సార్, అలా చేసేవాళ్ళు దుర్మార్గులు అంటే అది తప్పండి.
మీరు ఆ కేటగిరీకి చెందిన వారండి.
అమ్మా అమ్మా వినమ్మా, అమ్మా అమ్మ ఒకసారి విను. ఆ సార్ ఎవరో మాట్లాడారు, ప్రవీణ్ గారా మీరు? ఎవరండి మీ పేరు ఏదో చెప్పారు, ప్రవీణ్ గారా?
సార్ నా పేరు ప్రవీణ్ సార్, నేను ఇక్కడ విశాఖపట్నంలో ఉంటాను.
ప్రవీణ్ గారు, ఇప్పుడు సమాజంలో ఇలాంటి దుర్మార్గ పాస్టర్లు చాలా మంది ఉంటారండి. కానీ ఆ ఆ పాస్టర్లు
చాలా మంది కాదండి, పాస్టర్లు అంటేనే దుర్మార్గులు అనే స్టేజ్కి వచ్చినామండి. ఇంకా చాలా మంది పాస్టర్లు అంటే దుర్మార్గుడు అన్న.
అయ్యా అట్లా అందరినీ అనకూడదండి, అందరినీ అట్లా అనకూడదండి, తప్పు అండి.
చాలా మంది ఉంటారు, అందరూ ఉంటారండి అలాగా.
ఇప్పుడు అందరు ఉంటారండి, అదే నేను చెప్తాను. ఇప్పుడు నాలాంటి పాస్టర్ సార్, నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను దేవుని సేవలో ఉన్నాను. నేను ఒక్క ఒక్క పైసా కూడా ఎవరిని ఆశించలేదు. నా చర్చిల నుంచి ఒక్కళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ కానీ ఎప్పుడు పేపర్లో రావటం కానీ లేదండి. మేము ఎప్పుడు కూడా ప్రభువు నామాన్ని ఘనపరుస్తూ సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ అన్యుల్ని కూడా మేము క్రైస్తవులుగా మారుస్తూ ఉంటామండి. ఇప్పటికి వెయ్యి మందిని మేము అన్యులకి ఆత్మలు రక్షించామండి. వెయ్యి మందిని అన్యుల ఆత్మలు రక్షించాం సార్ మేము.
అంటే ఇప్పుడు మీ చర్చిలో ఎంతమంది ఉన్నారండి?
అదండి.
మీ చర్చిలో ఇప్పుడు ఇప్పుడు మీ చర్చిలో ఎంతమంది?
ఎవరండి ఈ నన్నులు అండి?
నన్నులు.
ఆ నన్నులు ఉంటారు, ఒక యాభై అరవై మంది ఉంటారు సార్ మా చర్చిలో.
అంటే నేను కూడా మారుతారండి, అంటే వాళ్ళు బాగుంటారండి, అంటే బాగానే ఉంటే నేను కూడా మారుదామని మీ చర్చికి వద్దామని ఆలోచిస్తున్నాను.
అయ్యా అయ్యా ఇప్పుడు మనసు దురుద్దేశం పెట్టుకొని దాంట్లోకి వచ్చి ఏదో ఆ వ్యవస్థను పాడు చేయటం కాదండి. ఇది కేవలం పవిత్రంగా ఉంటుంది సార్. మనకి ఎక్కడ ఇక్కడ దేవుడికి వాళ్ళందరూ కూడా యేసు ప్రభు యొక్క భార్యలుగా వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
వాళ్ళు ఫీల్ అవుతారు.
మేము యేసుకి సమర్పించుకోబడ్డాము, మేము మా వయస్సు మా వయసు మా మనస్సు మా శరీరం అన్నీ కూడా యేసుతో మిళితమై ఉన్నాయి.
ఓకే.
మా కోరికలన్నీ కూడా యేసుతోనే తీరుతాయి. ఆ ప్రభువుని నమ్ముకుంటేనే మాకు పరలోకం వస్తుంది. ఆ ప్రభువు యొక్క వాక్యాన్ని సర్వలోకానికి వెళ్ళి ఆ సువార్తని ప్రకటిస్తేనే మా జన్మ ధన్యమైంది అనుకుంటారండి.
అయ్యా పాస్టర్ గారు, పాస్టర్ గారు చిన్న అనుమానం అండి.
ఆ
అసలు మమ్మల్ని మాట్లాడించే అవకాశం ఇవ్వట్లేదండి మీకు. మీరు బైబిలే చెప్పుకుంటూ వెళ్తున్నారు కానీ ఆ ఆమె ఉన్నది, ఆమె డౌట్లు ఏమైనా ఉంటే అడగమని చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి సార్. అడగండి అమ్మా, మీ డౌట్లు ఏమైనా ఉంటే అడగండి అమ్మా.
మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పకూడదట,
అవును, మాకు ఇష్టం లేదమ్మా.
హ్యాపీ క్రిస్మస్
హ్యాపీ
ఇప్పుడు అమ్మా ఒక మాట విన్నమ్మా, నాకు ఇష్టం లేని పని నువ్వు చేస్తాను, నీకు ఇష్టం లేని పని నేను చేయటం అది కరెక్ట్ కాదు కదా.
చెప్పకూడదట.
ఎవడు ఇష్టం పడింది నాకు యాప్ ఆ?
మీరు మీరు చేయొద్దండి. యువత మీకు మీకు Year happy ఏంటి? ఈ రోజు తారీఖు దేని బట్టి వచ్చిందండి?
మాకు ఉగాది ఇంప అమ్మ మాకు ఉగాది ఇంపార్టెంట్ అమ్మా.
క్యాలెండర్ బట్టే వచ్చింది కదా.
అమ్మ మాకు ఉగాది ఇంపార్టెంట్, మేము చేసుకుంటాం.
మరి తారీఖులు దేన్ని పాటిస్తున్నారు మీరు?
ఆ?
మీరు డేట్ పాటించరా? మీరు డేట్ పాటించరా? ఇది జనవరి ఈ రోజు తారీఖు ఆరు అని పాటించరు.
మేము మా పాటిస్తాం అమ్మా, అన్ని పాటిస్తాం. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు మన అమ్మ ఒక్క నిమిషం ఉన్న ఒక్క నిమిషం నా మాటినమ్మా.
మరి పాటించండి సార్, మీ బట్టే కదండి వస్తుంది సబ్జెక్టు.
బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మహాత్మా గాంధీ ఏం చేశాడంటే విదేశీ బట్టలు తగలబెట్టండి తగలబెట్టాడు ఆయన. ఆయన బట్టలు కట్టుకోలేదా మరంటే ఆయన స్వయంగా నేచి బట్టలు కట్టుకున్నాడు. అలానే మేము పాటిస్తాం, కానీ మేము చేసుకునేది మాత్రం ఉగాది చేసుకుంటాం. మా క్యా మాకు ఉంది, మాకు మాకు సంబంధించింది పంచాంగం ఉంది, ఆ పంచాంగం మేము ఫాలో అవుతాం.
మీరు చేసుకోండి సార్, మీ మనోభావాలు మేము ఆటంకపరచలేదు.
ఏమ్మా?
మీ మనోభావాలు మేము ఆటంకపరచలేదు సార్.
అమ్మా అమ్మా అమ్మా
కాదమ్మా, పంచాంగం
ఇంకొకటి డౌట్
మాకు చాలా మంది
అమ్మా
అండి
మేము ఫాలో
హిందూ సహోదరులు
రాజుగారు,
అవుతామమ్మా, అది మా ఇష్టం.
ఉన్నారు.
రాజుగారు మీకు ఒక విషయం తెలుసా?
ఆ
రాజుగారు మీకు విషయం, ఇప్పుడు జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంటంటే ఇది యేసు ప్రభుకు అది కోసిన రోజు అండి. కావాలంటే పాస్టర్ గారు అడగండి.
అవునండి, సుంతి అయిన రోజు, సుంతి అయిన రోజు సార్, కరెక్ట్.
ఆ సుంతి అయిన రోజు, సుంతి అయిన రోజు పాస్టర్ గారు అవునా కాదండి? మీరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకునేది యేసు ప్రభుకు సుంతి చేసినందుకే కదా.
మీరేటండి ఒక నరేంద్ర మోడీ అని ప్రతి రాజకీయ నాయకుడు, మోడీ మొదలుకొని వార్డు కార్పొరేటర్ వరకు ప్రతి ఒక్కరు చెప్పే మాట అండి అది.
ఒక నిమిషం ఆగండి పాస్టర్ గారు, నాకు మీరు ఆన్సర్ చెప్పండి సార్. పాస్టర్ గారు
ప్రతి ఒక్కరు చెప్పే మాట
అమ్మా
ఇప్పుడు మీకు జనవరి
అది.
చెప్పండి అమ్మా. ఏ అయ్యా
ఫస్ట్ అంటే
ప్రధాని మొదలుకొని ఒక
అయ్యా అయ్యా అమ్మా,
అంటే
వార్డు ప్రెసిడెంట్ వరకు ప్రతి ఒక్కరు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తారు.
ఏం పేరు ఏంటండి రాజుగారు? ఏం పేరు ఏం పేరండి?
నువ్వేనండి చెప్పనవుతాడానికి?
ఏం పేరు ఏం పేరండి? ఏం పేరు ఏం పేరు రాజుగారు? అమ్మా ఏం పేరమ్మా నీ పేరు?
అమ్మ మీ
నేను భారతీయ క్రైస్తవురాలిని.
ఏమ్మా నువ్వు ఎవరో ఏ క్రైస్తవురాలు అయితే నువ్వు భారతీయ
నేను భారతదేశంలో క్రైస్తవురాలు, పేరుతో
అమ్మ నీకు
క్రైస్తవ అమ్మా, నువ్వు
ఉన్నాయి కదా ఇక్కడ మీ సబ్జెక్టు
కాదమ్మా పాస్టర్ గారు, మీ పాస్టర్
క్రైస్తవురాలు అంతే.
పోలారంలో ఉన్నాయి.
గారు మీరు ఒక నిమిషం సైలెంట్గా ఉంటే నేను బైబిల్లోంచి యేసుక్రీస్తుని పెళ్లి చేసుకోవచ్చు అని రిఫరెన్స్ చూపిస్తానండి.
చూపించండి చూపించండి.
ఆ ఒక మొదటి కొరింథీయులు ఏడు ముప్పై నాలుగు అండి.
అలా లేదండి, ఎక్కడ లేదు అట్లాగా.
ఆమెను కూడా వినమని చెప్పండి, బైబిల్ ఉంటే ఆమె తీయమని చెప్పండి.
ఆగండి, నేను పరిశుద్ధ గ్రంథం తీస్తున్నా, ఆగండి చెప్పండి.
అమ్మ నీ దగ్గర బైబిల్ ఉందా?
ఉండి చెప్పండి.
ఆ ఒకటో కొరింథీయులు ఏడు ముప్పై నాలుగు తీయమ్మ ఒకసారి, ఏడో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన ఉంది. నేను ఈ లోపల వెతుకుతూ ఉన్నాను, మీరు మాట్లాడుతున్నారు పాస్టర్ గారు. నేను ఈ రిఫరెన్స్ దొరికింది, ఇప్పుడు మీకు చదివి వినిపిస్తా, చెప్పండి మీరు అవునా కాదో. యేసుక్రీస్తుని పెళ్లి చేసుకోవచ్చు లేదు ఈమె కూడా చెప్పాలి ఇప్పుడు. ఈమె నోటమ్మట సమాధానం నాకు ఇప్పుడు వినపడాలి ఇప్పుడు.
మీరు వచ్చిన చెప్పండి.
ఒకటో కొరింథీయులు ఏడు ముప్పై నాలుగు అమ్మా, అక్కడేముందో చదువు నువ్వు.
ఇటీవలనే పెళ్లి కాని స్త్రీ కన్యక తాము శరీరమందున్న ఆత్మయందును పవిత్రురాలై ఉండ ఉండుటకు ప్రభు విషయమై కార్య కార్యక్రమాలను గూర్చి చింతించుదురు గాని పెండ్లి అయిన భర్తలు ఎలాగ సంతోష పెట్టగలరు అని ఉందండి.
ఉమ్, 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 ఉమ్. అదే వాటిని గూర్చి చింతించుచున్నది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? పెళ్లి కాని స్త్రీలు యేసు ప్రభుని పెళ్లి చేసుకోవచ్చు అని ఇండైరెక్ట్ చెప్తున్నాడు అక్కడ.
పెళ్లి చేసుకోవడం సంతోష పెట్టడం అండి. ఆయన స్తుతించి సంతోష పెట్టచ్చు.
నేను అదే
ఆయన ఆరాధించి సంతోషపెట్టచ్చు.
పవిత్రురాలై ఉండుటకు ప్రభు విషయమే కార్యములు గూర్చి చింతించుచుందురు. కానీ ఆ!
ప్రభు కార్యములు అంటే మీరు ఆ విధంగా ఆలోచిస్తారా?
ఆ?
ప్రభు కార్యములు అంటే ఆయన్ని ఇప్పుడు ఆదివారం ఆరాధన చేసుకుంటారు, చర్చిలో ప్రార్థన చేసుకుంటారు, కుటుంబాల్లో ఇంటింతా కూడుకుంటారు.
హ్మ్. అవునమ్మా. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇనమ్మా. పెండ్లి అయినది భర్తను ఎలాగ సంతోష పెట్టగలనని లోక విషయమే వాటి గురించి చింతించుచున్నది. దాని అర్థం ఏందంటే యేసు ప్రభువును కూడా తన ఆత్మరూపంగా అంగీకరించవచ్చు అని చెప్తుంది. సెక్స్ చేయమని కాదు అక్కడ మీనింగు.
అలా కాదండి, అలా రాజుగారు అలా కాదండి, అలా కాదండి.
ఆ!
ఇప్పుడు తెలుగులో
ఆ!
పూర్తి చదవండి బైబిల్.
తెలుగులో
ఆ!
అక్కడ సార్ అక్కడో సబ్జెక్టు ఎక్కడో సబ్జెక్ట్ కాదండి.
అమ్మా అమ్మా అమ్మా
మీరు నిజంగా దేవుడి గురించి చదువుకుంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పూర్తి బైబిల్ పట్టించేయండి.
అమ్మ బైబిల్లో అన్ని బూతులే ఉన్నాయి కదమ్మా!
అమ్మా అమ్మా
మేము చదవమ్మా బైబిల్, మాకు అసహ్యం అసలు ఆ బైబిల్ అంతా.
లేదు, మీ పురాణాల్లో బూతులు లేవా?
అవి ఏమున్నాయమ్మా?
మీ పురాణాల్లో బూతులు లేవు.
ఏమున్నాయి చెప్పు? పురాణాలు ఏం బూతులు ఉన్నాయి చెప్పు నువ్వు? ఏ- ఏమున్నాయి చెప్పు బూతులు?
మీ పురా
ఏ దేంట్లో ఉన్నాయి?
అమ్మా వా
అసలు శివ శివలింగం అంటే ఏంటండి?
ఆ?
శివలింగం అంటే మీరు బూతులు
అమ్మా వాళ్ళ పురాణాల గురించి
కాదు కాదు, ఒక్క నిమిషం
చూపిస్తారు.
మీకెందుకమ్మా?
అండి, ఒక్క నిమిషం
మీ అమ్మా
శివలింగం మీరు బూతులే
పాస్టర్ పాస్టర్ గారు, అప్పుడు ఏంటమ్మా?
ఏమా ఏమో ఏమో
తీసుకొస్తున్నారండి.
ఏమున్నాయి?
మతాల మధ్య గొడవలు పెట్టేదానిలాగా ఉందమ్మా.
రాముడు ఎలా పుట్టాడండి? దశరథుడికి పిల్లలా పుట్టకపోతే రాముడు ఎలా పుట్టాడు?
అయ్యా అమ్మా,
రాముడు ఎలా పుట్టాడు? నీ రాముడు నీ నువ్వు నీ కొడుకు ఎలా పుట్టాడో రాముడు కూడా దశరథుడికి అలానే పుట్టాడు.
దశరథుడికి పిల్లలా పుట్టకపోతే రాముడు ఎలా పుట్టాడు? ఆమె తన భర్త యాగానికి వెళ్తే ఇంద్రుడు తను మోహించి తన అంగాలు పడదోసుకుంటే వృక్షాంగాలు తిట్టుకున్నాడు.
ఆ? కాదు, నీకు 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 ఎలా కొడుకులు పుట్టారు దశరథుడు కూడా అలానే కొడుకులు పుట్టారు. నీకు ఎలా పుట్టారు కొడుకులు?
వృక్షాంగాలు తిట్టుకున్నాడు అతను తన అంగాలు
మీ ఆయనతో చే- నువ్వు మీ ఆయనతో
అయ్యా ఏమో అసలు
పడదోసుకున్నాడు.
చేసుకుంటే కదా నీ కొడుకులు పుట్టిన దశరథుడు కూడా వాళ్ళ ఆవిడతో చేస్తే పుట్టారు.
క్రైస్తవురాలే కాదు సార్ రాజుగారు, ఏమో అసలు క్రైస్తవురాలు కాదు ఏమా, ఏమో క్రైస్తవురాలు కాదు ఏమా
ఆ? క్రైస్తవురాలు కాదండి.
సార్ ఏం సార్ శాంతి సమాధానంగా మాట్లాడాలి కానీ ఇంట్లో కేకలు ఇట్లా అరుస్తున్నారండి సార్.
ఏమా. ఎందుకంటే అమ్మా అమ్మ నువ్వు ఒక పెద్ద తెగింపు ఆడదానిలాగా ఉన్నావు అమ్మా. నువ్వు క్రైస్తవానికి అవమానంగా ఉన్నావు నువ్వు అసలు.
ఎవరు మీరండి?
పాస్టర్లా చెప్తున్నా నేను, నువ్వు క్రై నువ్వు క్రైస్తవానికి ఒక అవమానం లాగా ఉన్నావు నువ్వు తెలుసా?
మీరు పాస్టర్, మీరు పాస్టర్ అనిపించుకోవడానికి కూడా మీకు యోగ్యత లేదు. మీరు పాస్టర్ అనిపించుకోవడానికి కూడా మీకు యోగ్యత లేదు మీకు.
నువ్వు క్రైస్తవానికి పట్టిన దరిద్రాన్ని నువ్వు. నువ్వు క్రైస్తు నువ్వు నువ్వు యెజెబెల్ సంతానం లాగా ఉన్నావు నువ్వు, అంత సాతాను సంతానం రాలి నువ్వు.
మీరు అందులో నుంచి వచ్చినట్లున్నారండి మీరు.
నువ్వు యెజెబెల్ సంతానం లాగా ఉన్నావు నువ్వు.
ఆ మతం నుంచి వచ్చినట్టున్నారు మీరు కూడా.
ఇత మనకు ప్రభు ఏం చెప్పాడు? ప్రభు ఏం చెప్పాడు? శత్రువునైనా ప్రేమించమన్నాడు. ఒక చెంప మీద కొడితే ఒక చెంప మీద చూపించమన్నాడు.
చిత్ర పాస్టర్ గారు ఒక ఆమె
అన్య దేవతల పేర్లు ఉచ్చరించడం తప్పు. నువ్వు నువ్వు అన్య దేవతల పేర్లు ఎలా ఉచ్చరిస్తావు? నీకు సాతాను పట్టిందా నీకు? అన్య దేవతల పేర్లు ఎందుకు ఉచ్చరిస్తున్నావు నువ్వు అసలు? ఎవడు నీ పాస్టర్ ఎవడు అసలు?
చర్చిలో పాట పాడితే అతను ఏమని ఉచ్చరించాడు?
నీ పాస్టర్ ఎవడమ్మా? నీ పాస్టర్ ఎవడు? నువ్వు ఏ చర్చికి వెళ్తావు చెప్పు నువ్వు. నీ పాస్టర్ ఎవడు అసలు? నువ్వు ఏ నీ పాస్టర్ ఎవడు?
మీరెవరండి?
నీకేం బోధిస్తున్నాడు అసలు నీకు?
మీరెవరండి చెప్పడానికి?
నువ్వు అన్య దేవతల పేర్లు ఉచ్చరించావంటే నువ్వు నరకానికి వెళ్తావు.
దేవుడి నామాన్ని అవమానపరిచి మతోన్మాదంతో కుమ్మక్కయ్యి క్రీస్తుని బస్సు పట్టిస్తాను మీరు.
నువ్వు నిత్య నరకానికి వెళ్తావు. అగ్ని ఆరదు, పురుగు చావదు నీకు. అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు సాతాను దురాత్మ నీలో అబద్ధికుడు ప్రవేశించాడు నీలో.
మీరెవరండి నాకు శాపం పెట్టడానికి?
నీలో ఒక దురా దురాత్మ ప్రవేశించి నేను ఇట్లా మాట్లాడిస్తుంది.
మీరెవరండి నాకు శాపం పెట్టడానికి?
నీలో ఒక దురాత్మ
అమ్మా
అదే మరి ఆయనతో కుమ్మక్కయ్యి
ప్రవేశించింది. నువ్వు
అమ్మా నాది ఒక చిన్న డౌట్.
క్రైస్తవ్యానికి
సాతానివి, నువ్వు నువ్వు సాతానివి, ఇది నువ్వు సాతానివి,
అమ్మా అమ్మ ఒక్క నిమిషం, నీ పేరేంటి? నువ్వు ఆగమ్మా ఒక నిమిషం
కాదు,
నువ్వు
ఆగు. నువ్వు నీ
మతోన్మాదంతో
సాతానివి. నువ్వు
పేరేంటి చెప్పు ముందర, నీ పేరు చెప్పు నువ్వు.
కుమ్మక్కయ్యి క్రైస్తవ్యానికి భ్రష్టు పట్టిస్తుంది మీరు.
కాదు, నీ పేరు చెప్పు నువ్వు, అట్లా అరుస్తున్నావు, నీ
నువ్వు పేతురు
క్రైస్తవాన్ని భ్రష్టు
పేరు చెప్పు.
అనిపించుకోవడానికి కూడా నీకు యోగ్యత లేదు.
పట్టిస్తుంది నువ్వే.
పేతురు అంటే ఏంటి?
కాదు, నీ పేరు చెప్పు
ఒక
ఇతరుల ఇతర మతాల
అమ్మా
అతను ఒక
వాళ్ళని గౌరవిస్తూ మన మతాన్ని ఆదరించాలి కానీ నువ్వు ఒక అసలు ఒక ఆడదానిలాగా మాట్లాడట్లేదు.
ముందర, నీ పేరు చెప్పు. ఎందుకు అట్లా అరుస్తున్నావు ఎందుకు నువ్వు? కాదు, అట్లా అరుస్తున్నావు ఎందుకు? నీ పేరు చెప్పు ముందర అసలు.
నువ్వు ఇతర మతాలను ఎందుకు తోలాడుతున్నావు నువ్వు అసలు?
మీ ఆయన ఉన్నాడా లేచిపోయాడా ఎవరితో? మీ ఆయన ఇల్లు అడుగుతూ వెళ్ళిపోయి ఉంటాడు నీ దెబ్బకి, నువ్వు నీ నోరు దెబ్బకి. అవునా?
కాదా?
మీరు మాటలు జాగ్రత్తగా ఆడండి.
కాదండి.
ఆ?
అమ్మా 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 ఇది చూడమ్మా, మన క్రైస్తవం అంటే శాంతి సమాధానం ప్రేమతో ఉండాలి.
ఒక స్త్రీ పోవడానికి చేతకాని
క్రైస్తవం అంటే శాంతి సమాధానం ప్రేమతో ఉండాలి.
ఆనాడు
ప్రభు అమ్మా నువ్వు అలా అయితే క్రైస్తవంలో ఉండు, లేకపోతే వెళ్ళిపో.
కొన్ని వేల మంది ఆత్మహత్య పొందారు.
నువ్వు నువ్వు క్రైస్తవానికి పనికిరావు. నువ్వు అలాగా నోరేసుకుని అరుస్తున్నావు అందరి మీద, తప్పది
నువ్వు పనికిరావు, నువ్వు పక్కన ఆ పేరు చూపించుకోండి.
ఒక్క నిమిషం పాస్టర్ గారు, బ- బైబిల్లో ఏముందంటే అండి, బైబిల్ అమ్మ ఒక నిమిషం, నీ పేరేంటో తెలియదు కానీ
తప్పది. అతడు అతడు ఎవడు అన్యుడే, అతడు అన్యుడైనా అతడు అన్యుడైనా శుభ్రంగా మన బైబిల్ తీసి చదువుతున్నాడు, సంతోషపడాలి నువ్వు.
కాదు, ఇప్పుడు నీ పేరు మేరీ, ఇప్పుడు కాదు నీ పేరు మేరీ అనుకుంటాం మేము.
నువ్వు అన్యుడు, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి
మేరీ, మేరీ గారు
వారు వారు
కూడా నీకు యోగ్యత లేదు.
కాదు, నీ పేరు మేరీ అని
నువ్వు క్రైస్తవుడు
అన్యులైనా కూడా బైబిల్ని
పెడతామమ్మా. మేరీ గారు ఒక నిమిషం, మేము చెప్పేది
చెప్పుకోవడానికి యోగ్యత లేదు నీకు.
బైబిల్ చదువుతున్నారు వారు అన్యులైనా, అది సంతోషపడాలి మనం.
వినండి. మా మేరీ, మీ మీ పేరు మేరీ అని పెట్టాను నేను. ఒక నిమిషం ఆగమ్మా మేరీ, నేను చెప్పేది విను మేరీ. నువ్వు ఇప్పు
బాబు అతను క్రైస్తవుడే చెప్పుకోవడానికి కూడా అతను అర్హత లేదు.
కాదమ్మా, మిమ్మల్ని రేప్
క్రీస్తు
నీకు అర్హత లేదు, నీకు అర్హత లేదు అసలు.
చేసినా సరే మా పాపాలు మీరు క్షమించాలి.
నువ్వు నువ్వు చెడబుట్టావు క్రైస్తవంలో, నీ మూలంగా నీ మూలంగా
పెద్ద సైతాన్ని ఇచ్చారు అతను అవసరం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, క్రైస్తవ ఆడవాళ్ళని రేప్ చేస్తే ఏమనాలి?
దూషించబడుతున్నాడు ప్రభు, దూషించబడుతున్నాడు నీ మూలంగా.
ప్రభువా వీళ్ళు ఏం చేయుచున్నారు, వీళ్ళ పాపం క్షమించుడి అనాలి మీరు. అది క్రైస్తవ మతం అంటే.
అయ్యా తప్పయ్యా, అలా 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 మాట్లాడకూడదయ్యా, తప్పయ్యా, అలా మాట్లాడకూడదయ్యా,
మరి ప్రభువుని ప్రభువు మీద ఉమ్మేశారు, కొరడాలతో కొట్టినప్పుడు అదే మాట అన్నాడు కదండి.
అయ్యారు మీరు కూడా ఆ కోణం చెందినాలేనండి.
తప్పయ్యా
మీరు కూడా ఇస్కరియోతా యోధా
ఆ?
తప్పయ్యా.
ప్రభుని అప్పగించినట్టే
అయ్యా బైబిల్లో రాసింది
ప్రభు నామాన్ని
మీరు కూడా ప్రభుని
కదా, మేము అన్న మాట కాదు, బైబిల్లో
దూషించకూడదయ్యా,
చెప్తారు, చూపించండి.
రాసింది.
ప్రభు నామాన్ని దూషించకూడదయ్యా, ప్రభు నామాన్ని దూషించకూడదు, తప్పయ్యా.
మేము ప్రభు నామాన్ని దూషించట్లేదండి. మిమ్మల్ని రేపులు చేసినా మీరు క్షమించాలి, అది ప్రభువు చెప్పిందని చెప్తున్నాం మేము. మేము తప్పు మాట్లాడలేదు.
ఒక చెంప మీద కొడితే చూ ఇంకో చెంప
మీకు అలవాటే కదండి,
ఆ
చూపించాలి.
హిందువులకు అలవాటే కదా, హిందువులకి అలవాటే కదా క్రైస్తవులు.
ఆ, ముందు పెడితే వెనక కూడా పెట్టమని మీరు అడగాలయ్యా పాస్టర్ గారు.
హింస పెట్టడం హిందువులకు అలవాటే కదా.
ముందే కాదు వెనక కూడా పెట్టమని అడగాలి మీరు. అది క్రైస్తవ మతం అంటే.
అయ్యా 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 తప్పయ్యా, అయ్యా
ఆ తప్పేముంది
మీరు క్రైస్తవ స్త్రీని అగౌరవపరుస్తూ
నేను ఒకటి చెప్తానయ్యా, అయ్యా అయ్యా ఒకటి చెప్తాను నేనమ్మా. అమ్మా
ఇప్పుడు?
అవమానిస్తూ అది ఇది అని
ఓ
కాదు,
మాట్లాడుతుంటే
అమ్మా ఓమో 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 ఆగమ్మా, ఒక నిమిషం ఆగండి సార్, అందరూ ఆగండి ఒక నిమిషం.
ప్రభు ప్ర- ప్రభు ఏం చెప్పాడు? ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. ఆ? ఒక కిలోమీటర్ అంటే రెండు కిలోమీటర్లు అన్నాడు.
ఆయన చూపించమన్నాడు కదా అనేసి మీరేం క్రైస్తవ స్త్రీని
పై వస్త్రం అంటే కింద వస్త్రం తీయమన్నాడు. మరి
మరి నువ్వు చూపించమలేదు
చూపించుకోండి.
ఆడవాళ్ళందరూ కూడా మేము వచ్చి ముందు పెడితే వెనక కూడా పెట్టండి అనాలి కదండి పాస్టర్ గారు.
ఎందుకు
ఆయన చెప్పిన మాటే కదా.
సార్? మొన్న ఆదివారం సార్, మొన్న మా ఒక ఆదివారం ఒక అన్యుడు వచ్చాడు సార్ మా చర్చికి. నేను చెప్పేది వినమ్మా సరిగా.
ఆ ఆ ఆ
ఒక అన్యుడు వచ్చాడు, మీ దేవుడు నిజమైన దేవుడా అన్నాడు. అవును మా దేవుడు నిజమైన దేవుడు, మా దేవుడు నిజమైన నిజ దేవుడు మా దేవుడు అన్నాను.
ఆ
మరి దేవుడు ప్రభు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు అన్నాడు.
ఆ
ఆ చూపించమన్నాడు.
ఆ
మరి నువ్వు చూపిస్తావా అన్నాడు.
ఆ
రా, నా ప్రభు నిజమైన దేవుడు అయితే నేను చూపిస్తారా అన్నాను.
ఆ ఆ
వచ్చాడు, స్టేజ్ మీదకి వచ్చాడు. వచ్చి మైక్ తీసుకొని నా నా చెంప ఒక్క చెంప పాటను కొట్టాడండి అందరి ముందు కూడా. వేల మంది ఉన్నారు అప్పుడు.
అయ్యా ఆ
నేను ఎమ్మట తిరిగి ఈ చెంప మీద కూడా కొట్టు బాబు అన్నాడు. అంతే, నా కాళ్ళ మీద పడ్డాడు. నా కాళ్ళ మీద పోయి పాస్టర్ గారు క్షమించండి పాస్టర్ గారు అన్నాడండి.
ఆ.
అదమ్మా ప్రభు యొక్క ప్రభు యొక్క దయ, ప్రభు యొక్క జాలి, అది మనం నేర్చుకోవాలి.
అయ్యారు అయ్యారు ఇప్పుడు నేను చెప్పిన మాట అంటారా పాస్టర్ గారు మీరు?
ఎదురులో ఎదుటి వాళ్ళలో మారు మనసు తీసుకురావాలమ్మా. నీలాగా నోరేసుకుని అరిస్తే క్రైస్తవం భ్రష్టు పట్టిపోయిద్ది. నీలాంటి వాళ్ళు క్రైస్తవాన్ని పనికిరారమ్మా.
ఆయన ఏమన్నారో మీరు విన్నారా? ఆయన ఏమన్నారో మీరు విన్నారా?
అమ్మా నేను నేను అన్ని వింటున్నానమ్మా, నేను అన్ని వింటున్నా. వాళ్ళకి సమాధానం శాంతి సమాధానంతో చెప్పాలి కానీ నోరేసుకుని అరవకూడదమ్మా.
శాంతి సమాధానం కాదండి. స్త్రీ, నేను బైబిల్ స్త్రీని గౌరవించడం నేర్చుకున్నానండి.
తప్పమ్మా, నువ్వు అసలు ఒక ఆడదాని అయి ఉన్నావు, నువ్వు ఒక ఏంటి?
పంజ కూడా స్త్రీలు ఉన్నారు కదా.
ప్రేమని పంచాలమ్మా, ప్రేమని పంచాలమ్మా, ప్రభు మాటలు చెప్పాలమ్మా.
కాదు పాస్టర్ గారు, నాది ఒకసారి స- నాదొక డౌట్ అండి.
కాదు, స్త్రీని ముందు గౌరవించమనండి.
ఇప్పుడు బైబిల్ ప్రకారం మేరీ మేరీ ఆగాలి, మేరీ నువ్వు ఆగాలి.
తన్ని తన స్త్రీని గౌరవించమనండి.
ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా
అమ్మా
తన ఇంట్లో కూడా స్త్రీలు
పాస్టర్ గారు,
అసలు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావమ్మా?
ఉన్నారు కదా, తన అక్క, అమ్మ, చెల్లి, భార్య వాళ్ళందరూ స్త్రీలే
ఒకళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఇంకో.
స్త్రీ పురుషులు ఇద్దరు సమానం కదా బైబిల్ ప్రకారం.
కదా.
మరి సమానమైనప్పుడు మగవాడికి ఒక చెంప కొట్టినప్పుడు ఇంకో చెంప చూపిస్తున్నాడండి.
అవునండి, అందరూ మానవులందరూ సమానమే సార్.
ఆడదాన్ని ఒక సళ్ళు నొక్కితే రెండో సళ్ళు చూపించు కదండి, దాంట్లో తప్పే ఉందండి? తప్పంటారు దేవుని నేను అడగటం?
అయ్యా తప్పయ్యా, అలాంటి మాటలు మాట్లాడకూడదు అయ్యా, తప్పయ్యా, అయ్యా అయ్యా అలాంటి మాటలు మాట్లాడకూడదు అయ్యా.
అయ్యగారు మీ మీకే చెప్పాలి, మీ మీ చర్చిలో సిస్టర్లు ఉంటే చెప్పండి, నేను కూడా వస్తానని ఆ ప్రవీణ్ కుమార్ గారు.
ప్రభువు ప్రభువు మనకి నోరిచ్చింది
దాన్ని బట్టి మీకు అర్థం అవుతుందండి.
మరి ప్రభువు చెప్పింది ఎందుకండి?
మీ చర్చిలోనే కన్యకులు బాగా ఉంటారు, అందంగా ఉంటారని అతను అంటే మీకు అర్థం అవట్లేదా పాస్టర్ గారు?
ఇంకా ఓ ఇప్పుడు రెండు చెంపలు ఉన్నాయండి, ఒక మనిషికి రెండు చెంపలు ఉన్నాయండి. మరి ఆడవాళ్ళకు రెండు సళ్ళు ఉన్నప్పుడు ఒక సళ్ళు నొక్కినప్పుడు ఇంకో సళ్ళు చూపిస్తే తప్పే ఉందండి పాస్టర్ గారు?
మీకు
ప్ర- ప్రభు చెప్పిన మాటేగా.
తప్పండి అయ్యా, అయ్యా అలాంటి మాటలు మాట అలాంటి చెడ్డ మాటలు మాట్లాడకూడదు అయ్యా. ప్రభు నిన్ను నీ కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను.
ఏమని ప్రార్థన చేస్తారు? రెండు రెండు నొక్కించుకోమని నా చేత నొక్కించుకొని ప్రార్థన చేస్తారా ఏంది?
కాదండి, నీ మనసు మారు మనసు పొంది ప్రభు మార్గం వైపు రావాలని ప్రార్థన చేస్తానయ్యా నేను.
ఆ, మారు మనసు పొందాలనా? మరి ఏమట్లా మాట్లాడుతున్నా ఆమె
ఆ మారు మనసు పొందాలి.
ఇంట్లో వాళ్ళు కూడా నొక్కుకోవాలి అంటారు
కోసం చేయండి ముందర. క్రైస్తవురాలు ఆమె
ఆమె కూడా
బాబు.
నోటికి
ఆమె కూడా ఆమె కూడా
ఓ పనికి మాలిన
వచ్చినట్టు బూతులు తిడతా ఉంది,
సరసరంగా ఆమె కూడా సరసరంగా మాట్లాడుతుంది.
చవట, ఇంట్లో ఆడవాళ్ళు కూడా నొక్కుతారండి
ఆమె అందుకనే
నోటికి వచ్చినట్టు నోరు వేసుకొని అరుస్తా
సార్ సార్ ఒక నిమిషం సార్,
కాదండి, అందుకనే
ఉంది పెద్ద పెద్దగా.
స్త్రీలు
మనం చెప్పేది
నేను చెప్పాను.
నొక్కుతాడు, ఎవరు నొక్కుతాడు?
ఎన్న ఏందా? ఆమె నోరుని అరుస్తూ పెద్ద పెద్దగా ఆమె కోసం ప్రార్థన చేయండి ముందర.
అయ్యో నేను కాదండి, ఆమె కూడా సరసరంగా మాట్లాడుతుంది.
బతుకు
ఆమె సాతాను సంతానం అని చెప్తున్నా.
ఆమె నోరు పడిపోవాలని, ఆమె నోరు పడిపోవాలని ప్రార్థన చేయండి.
ఆమె సాతాను సాతాను ఆమెలో ప్రవేశించింది.
ఆమె నోరు పడిపోవాలి, ఆమె నోరు పడిపోవాలని ప్రార్థన చేయండి.
సాతాను అబద్ధీకుడు, అబద్ధీకుడు ఆమెలో ప్రవేశించింది. సాతాను సంతానం ఆమె నిత్య నరకంలో మారిపోయిద్ది, ఆమె నిత్య నరకంలో మారిపోయింది.
జంప్ అంటే జంప్ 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 అయింది, జంప్ అయింది, జంప్ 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 అయింది.
కలపండి, మళ్ళీ కలపండి,
అశ్లేష గారు మైండ్ బ్లోయింగ్ యాక్టింగ్ అంటే బాబు నా వల్ల కాలే.
కలపండి, కలపండి, మళ్ళీ కలపండి.
ప్రభువు మనకి ఏం చెప్పాడంటే అండి,
ఒక చెప్ప ఒక చెప్ప ఉండండి, వస్తుంది మళ్ళీ.
ఆ సార్ ఇప్పుడు మీరు చదివారు చూసారా అది?
అమ్మా అంటే పాస్టర్ గారు అట్లా ఫోన్ కట్ చేయడం కూడా అది బైబిల్ ప్రకారంగా తప్పమ్మా. అలా ఫోన్ కట్ చే
ఎడవన్నా ఎడవా చవటా చెప్తావు నువ్వు. ఏకన్నా మాట్లాడేది అసలు
యెహో వచ్చేసాడు, యెహో వచ్చేసాడు, యెహో వచ్చేసాడు.
పాస్టర్ చూడండి పాస్టర్ గారు, ఇట్లా ఇట్లా అరచడం అనేది బైబిల్ ప్రకారం కరెక్ట్ అండి.
అమ్మా అయ్యా అయ్యా ఆమెలో దురాత్మ ప్రవేశించింది అయ్యా, ఆమెలో దురాత్మ ప్రవేశించింది.
క్రైస్తవులు అంటే గొర్రెలు నీకు? పనికి మళ్ళీ ఎద బతుకున్నారో బతుకు ఏకన్నా మాట్లాడేది?
ఆమె కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా, ఆమె కొరకు నేను పరలోకం ఉన్నావు తండ్రి, ఓ ప్రభువా, పరలోకం ఉన్నావు ప్రభువా, ఏమైనా దురాత్మను పారద్రోలి ఈమెకు మనశ్శాంతిని కలగజేయాల్సిందిగా కోరుతున్నాను ప్రభువా.
మాట్లాడేది ఏంటా? మీ పిల్లలు నొక్కుతారు, నొప్పించుకోరండి. మీ పిల్లలకి మీ ఎవరి చేత నొప్పించుకోరు?
ప్రభువా ఏమైనా ఉన్నటువంటి దురాత్మని పారద్రోలు.
పనికి మళ్ళీ ఎదవా నాకన్నా కొడతారు ఎదవా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
క్రీస్తు కోపించబడ్డ ఆయన వర్ధలు కాదు, క్రీస్తు కోపించబడ్డ ఆయన వర్ధలు
అందరూ అనండి హల్లెలూయా అనండి అందరూ ఒకసారి.
నా లవడాల లోయ
హల్లెలూయా, హల్లెలూయా,
వర్ధలు మీ చాలా వర్ధలు.
పాస్టర్ గారు, ఆ నోరు చూశారండి?
హల్లెలూయా.
ఆ నోరు చూసారా? అది నోరా మున్సిపాలిటీ పంప అండి? అర్థం కాదు, అట్లా అరుస్తుంది.
అయ్యా నేను చెప్పే కదా, ఆమెలో ఆమెలో
మంచివాడు మంచివాడు
ఆ?
సాతాను దూరిందని చెప్పాను కదా. ఆమెలో ఆమె సాతాను దూరింది, నిత్య నరకం తప్పదండి, నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు చావదు.
పాస్టర్ గారు మీరు ఒక నిమిషం సైలెంట్ గా ఉండండి. పాస్టర్ గారు నేను ఆమెతో మాట్లాడతాను. అమ్మా నువ్వు ఎందుకు అలా అరుస్తున్నావు చెప్పు.
ఏం చెప్ప నువ్వేటన్నా నువ్వేటన్నా
ఏమన్నాను? నేనేమన్నా నువ్వు చెప్పు, నాకు గుర్తులేదు.
నీ మోహన్ మున్సిపాలిటీ కొత్త పెద్ద పెద్ద లెక్చర్లు వస్తావు హిందువుల మీద, హిందూ సైన్యానికి బూతులు అంటావా?
ఆ అవును, అట్లా అరవచ్చా? పెద్ద పెద్దగా అరవచ్చా చెప్పు?
బూతులు అంటావా? ఈ హిందూ కారణం
అమ్మా అసలు
మేము ఆడతాం అన్యులు అమ్మా,
బూతులు అంటావా?
నువ్వు పాస్టర్ గారు మాట వినట్లేదమ్మా నువ్వు నువ్వు పాస్టర్ గారి మాట వినట్లేదు ఎందుకమ్మా
మీరు క్రైస్తవులు. ఒక నిమిషం అమ్మా, మేము మీరు క్రైస్తవులు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండాలి, మీరు అట్లా అరవకూడదు. శా
క్రైస్తవుల నువ్వు క్రైస్తవుల పరువు తీస్తున్నావమ్మా, నువ్వు క్రైస్తవుల పరువు తీస్తున్నావు నువ్వు.
శాంతి సమాధానంతో చెప్పాలి ఏదైనా.
నువ్వంత ఖచ్చిగా మర్యాద
శాంతి సమాధానం ఏదమ్మా నీలో?
అమ్మా ఇప్పుడు పాస్టర్ గారు చూడు ఎలా మాట్లాడుతున్నాడు.
హెజ్బేల్ బోధనలు చేస్తున్నాడు మీ పాస్టర్? హెజ్బేల్ బోధనలు చేస్తున్నాడా మీ పాస్టర్?
ఆ పాస్టర్ మున్సిపాలిటీ కొత్త.
హెజ్బేల్ బోధనలు చేస్తున్నాడు, సాతాను పట్టిందా నీకు?
కాదమ్మా, పాస్టర్ గారు ఇప్పుడు ఆయన చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాడమ్మా, తప్పు. ఇప్పుడు నువ్వు అలా ఎందుకు ఉండలేకపోతున్నావు నువ్వు ఆయనలాగా? ఆ?
జంప్ అయింది గోపి గారు, జంప్ జంప్ అయింది జంప్ అయింది.
సరే సార్, నాకు పని ఉంది, వస్తాను, మళ్ళీ వస్తా.
ఆ, ఆ.
ఓకే సార్, చాలే సార్.